తాను కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు చేశానని సంచలన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తాను కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు పెద్ద తప్పు చేశానని, దాని వెంట్రుక మందం కూడా ప్రయోజనం చేకూరలేదని గూడెం మహిపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొత్తలో నియోజకవర్గ నియోజకవర్గ ప్రయోజనాల కోసం ఆ పార్టీలో చేరాల్సి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల నాకు వ్యక్తిగతంగా కానీ నియోజకవర్గంగా నియోజకవర్గం అభివృద్ధి కానీ నన్ను నమ్ముకున్న ప్రజలకు కానీ కనీసం వెంట్రుక మందం కూడా ప్రయోజనం చేకూరలేదని, తప్పటడుగు కాంగ్రెస్‌లో చేరి తప్పటడుగు వేశాననేసి నిన్న ఒక సమావేశంలో గూడెం మహిపాల్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. పటాన్చెరు పటాన్చెరు జిఎంఆర్ ఫంక్షన్లో జరిగిన కార్యకర్తలు, కుల సంఘాలు సంఘాలతో ఆయన అంతర్గతంగా ఒక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కన్న తల్లి కన్న తల్లిలా ఆదరించి మూడు సార్లు టికెట్ ఇచ్చిన బీఆర్ఎస్ను బీఆర్ఎస్ పార్టీని మరవలేనని, బీఆర్ఎస్ పార్టీ పట్ల కృతజ్ఞతగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునివ్వడం సంచలనంగా మారింది. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని గెలిపించాల గెలిపించాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. నియోజకవర్గంలోని ఐదు మున్సిపాలిటీల్లో నూట నాలుగు మంది కౌన్సిలర్ కౌన్సిలర్ను గెలిపించేలా విభాగాల వారీగా కృషి చేయాలని కార్య కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడిన అభ్యర్థుల గెలుపునకు తాను సైతం ప్రచారానికి వస్తానని పేర్కొన్నారు. అందరం కలిసి కష్టపడదామని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు గెలుపు సైతం తాను కూడా ప్రచారంలోకి వస్తాననేసి మహిపాల్ రెడ్డి ప్రకటించారు. కార్మిక సంఘాలు, కుల సంఘాలు, పెద్దలందరూ తనకు సహకరించాలని కోరారు. ఇందుకు కావలసిన వనరులను సమకూరుస్తామని మహిపాల్ రెడ్డి చెప్పినట్టు సమాచారం. సాధ్యమైనంత వరకు సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి కూడా ప్రచారం వస్తాడని, తాను కూడా కలిసి పనిచేస్తానని మహిపాల్ రెడ్డి ఈ సమావేశంలో పేర్కొన్నారు. కాగా పార్టీ ఫిరాయింపుల కేసులో సుప్రీం నుండి ఎదురవుతున్న ఒత్తిడి, అనర్హత వేటు పడే అవకాశం ఉన్న భయంతోనే మహిపాల్ రెడ్డి తాను పార్టీ మారలేదు, ఇప్పటికీ బీఆర్ఎస్ సభ్యుడిగానే కొనసాగుతున్నట్లు స్పీకర్కు సమర్పించిన విషయం తెలిసిందే. అందుకే ఈ విధంగా సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ సభ్యుడిగానే నిరూపించడానికి ఈ వ్యూహాన్ని అమలు చేస్తున్నట్లు స్థానికంగా చర్చ జరుగుతుంది. మరోవైపు నియోజకవర్గంలో కాంగ్రెస్ స్థానిక కాంగ్రెస్ స్థానిక నాయకుల నుంచి ఆయనకు ఎటువంటి సహకారం అందకపోవడం, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి నుంచి ఆయనకు ఎలాంటి సహకారం అందకపోవడం, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయుల నుంచి ఎదురవుతున్న తీవ్ర వ్యతిరేకత కూడా ఈ వ్యాఖ్యలకు కారణంగా స్థానికులు చెప్తున్నారు. మున్సిపల్ ఎన్నికలు తన బలాన్ని నిరూపించుకొని తిరిగి బీఆర్ఎస్లో క్రియాశీలకం కావడమే ఆయన అసలైన లక్ష్యంగా కనబడుతున్నట్లు విశ్లేషకులు చెప్తున్నారు. ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇప్పటికీ బీఆర్ఎస్లోనే కొనసాగుతుండడం, మా ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావును కలిసిన మహిపాల్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్లో చేరతాడన్న సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించడం ద్వారా పార్టీ నుంచి సానుకూల స్పందన వస్తుందనే నమ్మకంతో ఆయన ఈ కార్య ఈ విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు విశ్లేషకులు చెప్తున్నారు.